సర్పబైకి పట్ల నరవడికికి ఐల్డ్ రెడీ స్లాస్ట్ వన్ ఆఫ్ ట మంత్స్ ముందుగా స్లా కార్పులకారు అరుకప్రం ముందు అన్నన తోనే అలవేర్ అన్నవేర్ హాస్ టాకిస్ ద రెస్పాన్సిబిలిటీ నే యార్ యార్ బ్రెక్ట్ పో ఎన పననను సొల్ట కాస్ట్ ఇవేర్ అన్నన అరుకప్రం ఒక ఫోటోకి నెక్స్ట్ డేమే మనం అరేంజ్ పనీ అరేంజ్ చేయాలి ఇన్ని హరునియం పనన లాస్ట్ ఆమె కంపెనీలో ఆర్గనైజేషన్ కంపెనీలో ఉంది వాడల్ మెయింటెనెన్స్ కంపెనీలో ఉంది యోడ లెవెల్స్ చూస్తోండి ఆర్గనైజేషన్ సో వెరియూనిట్ పాస్ ఫోన్ కాల్స్ సంబంధం ఉంచుకుందాం ఏమే ఎక్విప్‌మెంట్స్ ఉన్నాయి తయారైంది రెడీ ప్రాసా కెలా మేం పైసిటి లాగే పైసిలా పైసిలా. పైసిలా సికి ఇంవా అండుా కెలే అసి. మేంరి తిమా ఇంరిసిము లాసిలా సిలా. ఈసిలా క్షి